నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పేదల కష్టాలు కడగండ్లు తీర్చడంలో కూటమి ప్రభుత్వం మానవతా దృక్పథంతో పనిచేస్తుందని ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు అన్నారు. ఇవాళ పిఠాపురంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 23 మంది లబ్ధిదారులకు 24 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుతో కలిసి నాగబాబు అందజేశారు. పేదల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ఆయన చెప్పారు.
సో ఈరోజు Chief Minister Medical Relief Fund నుంచి పవన్ కళ్యాణ్ గారి సిఫారసు తోటి 24 లక్షలు 23 మంది బెనిఫిషియర్స్కి ఇవ్వటం జరిగింది. సో ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ మన పిఠాపురం ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు చాలా మానవతా దృష్టితో స్పందిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన సిఫారసు మేరకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ బెనిఫిషియరీ అందరికీ చెక్కులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేటువంటి, వాళ్ళ కష్టం పూర్తిగా తీర్చగలం లేదో తెలియదు కానీ అట్లీస్ట్ వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేటువంటి అవకాశం మాకు వచ్చినందుకు వాళ్ళు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.